క్వాలిటీ టిఫిన్ సెంటర్, ఏలూరు జిల్లా ముసునూరు గ్రామం మెయిన్ రోడ్లో క్వాలిటీ టిఫిన్ సెంటర్. ఇక్కడ ఎగ్ దోశ 30 రూపాయలకు, ప్లేట్ గారి 20 రూపాయలకు, ప్లేట్ ఇడ్లీ 20 రూపాయలకు అప్పుడే తయారు చేసి ఇస్తున్నారు. ఈ క్వాలిటీ టిఫిన్ సెంటర్ ముసునూరు ఊరు బయట ఉన్నప్పటికీ రుచికరమైన టిఫిన్ చేసేందుకు ప్రజలు రావడం విశేషం.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా, మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.